హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నామండి. నేను ఈరోజు అయితే కొబ్బరి ఇంకా కొత్తిమీర పచ్చడి అయితే చేస్తున్నానండి. దానికి పచ్చిమిర్చి, టమాటాలు, కొబ్బరి, కొత్తిమీర అయితే తీసుకున్నాను. ఫోటో నొక్కము. ఇప్పుడు నేనైతే కొబ్బరి నూనె కొత్తిమీర పచ్చడి ఎలా చేయాలన్నది అయితే మీకు చూపిస్తాను చూడండి. ఓకేనా అండి? వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అదిగోండి, నేను దానికోసం అయితే పచ్చడి చేసుకోవడం కోసం అయితే మూకుడైతే పెట్టాను. ఇప్పుడైతే ఆయిల్ అయితే వేస్తున్నా. ఆయిల్ అయితే వేసి ఇదిగోండి కొబ్బరి ముక్కలు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి కొబ్బరి ముక్కలు అయితే చక్కగా ఫ్రై అయినాయి. ఇప్పుడైతే తీసేస్తున్నాను అనమాట. ఎవరు సినిమా పాటలు పెట్టుకున్నారు, కొంచెం దూరం ఉండండి. ఇదిగోండి ఇప్పుడు టమాటాలు పచ్చిమిర్చి అయితే వేస్తాను. ఇదిగోండి ఇవి కూడా అయితే ఫ్రై అవ్వాలి. ఇదిగోండి మనకైతే పచ్చిమిర్చి టమాటాలు కూడా అయితే వేగిపోయినాయి. ఇప్పుడు ఇవి కూడా అయితే మిక్సీ జార్లో తీసేస్తున్నాం. ఓయ్
పెట్టలేదు, టపాకాయలు పెడుతుంది.
దీపావళి
దీపావళి చంద్ర, హ్యాపీ దీపావళి.
మినరల్ వాటర్ అబ్బాయి ఇప్పుడు వచ్చాడు. ఇదిగోండి, ఇప్పుడు అదే పాన్లోనైతే మళ్ళీ
బాగుందమ్మా.
కొత్తిమీర అయితే వేసేస్తున్నా. మీద ఆడత కొత్తిమీర మీద పడదు.
మరి అంత కొత్తిమీర పచ్చడిగా
ఇదిగోండి, మనకి కొత్తిమీర కూడా చక్కగా చూసారా ఎంత కొత్తిమీర పూట అంతా అయింది మగ్గితే. స్టవ్ కట్టేసాను. కొత్తిమీర కూడా ఇందులో వేసేస్తున్నాను.
కొత్తిమీర
ఇదిగోండి, రుచికి సరిపడంగా పచ్చడి సరిపడంగా సాల్ట్, కొన్ని వాటర్ అయితే వేస్తున్నాను. ఇదిగోండి, మనకైతే బా కొత్తిమీర కొబ్బరి అయితే రెడీ అయిపోయింది.
వాటర్ గ్లూయింగ్ పచ్చడి.
కొబ్బరి పచ్చడి అయితే ఇప్పుడు దీన్ని అయితే తాలింపు అయితే వేస్తాను.
తాలింప తాలింపు ఎందుకమ్మా?
వేసుకోవాలి,
మామూలుగా కొంచెం చేయొచ్చు కదా, బాగుంది.
తాలింపు వేసుకుంటే బాగుంటుంది. పెట్టేసారు. ఇదిగోండి, దానికోసం అయితే మళ్ళీ ఆయిల్ అయితే వేస్తున్నాను. రెండు గెట్ల ఆయిల్ అయితే వేస్తున్నాను. ఇందాకైతే రెండు గెట్లు, మూడు గెట్ల, రెండు గెట్ల పోసాను.
రెండు
రెండు గెట్ల. ఇదిగోండి, దానికోసం వెల్లుల్లిపాయ తాలింపులు మీద అడదావు, కరివేపాకు ఎత్తనే మీద అడదావు, జీలకర్ర, ఇదిగోండి కరివేపాకు.
ఎదురు చూసే వస్తారా మా ఇంటికి. ఇదిగోండి, మనకైతే తాలింపు చక్కగా వేగిపోయింది, మాడిపోయేలాగా ఉంది. స్టవ్ అయితే కట్టేసి ఇదిగోండి కొబ్బరి కొత్తిమీర పచ్చడి అయితే ఇందులో అయితే వేసేస్తున్నాం.
మరి దాని అలాగే దాని అలాగే టూ టూ పెట్ట పచ్చడి అలాగా.
ఇంకా ఎక్కువ మేట ఇదిగోండి చూసారా, చాలా బాగుంటుందండి. నేను నిజంగా చెప్తున్నాను, అసలు కొత్తిమీర కొబ్బరి చట్నీ అసలు అంత బాగుంటుంది అంటేనండి, అసలు ఇడ్లీలోకైనా దోశల్లోకైనా బజ్జీల్లోకైనా ఆఖరికి మనం అన్నంలోకైనా చాలా బాగుంటుందండి. చూసారు కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇదిగోండి ఒక పక్క పాలు అయితే పెట్టేసాను, ఇంకొక పక్క అయితే పులిహోర చేయడానికి అయితే పిల్లల కోసం. హాఫ్ డేస్ కదండి, ఒంటి కూడా పడలు కదా, ఇంకా అందుకని పొద్దున్నే పులిహోర అయితే చేస్తున్నాను పిల్లల కోసం. అందుకోసం నేనైతే ఆయిల్ అయితే వేస్తాను. ఇదిగోండి వేరుశనగలు, మళ్ళీ పోపు దినుసులు, బ్రష్ చేసాను అందుకే అడగకుండా.
కట్టు. ఏ లక్కీ అటెలు.
పండు స్నానం చేసా నువ్వు? ఇదిగోండి పిల్లలకైతే పులిహోర పెట్టేసి నైట్ చికెన్ ఫ్రై అయితే చేశాను. ఇంకా అదైతే ఉందని అదైతే వేస్తాను అనమాట. అదిగోండి చూసారు కదా. పండు చిన్నబాబు బేగా స్నానం చేసి పులిహోర తినే, పాలు తా పాలు చల్లారిపోతే పేరంగాలు వేస్తాను.
ఓ ఆ ఆ
ఇంకా నేను కూడా పెట్టుకున్నాను, నేను కూడా తింటాను
ఆ ఓకే.
మీతో పాటే నేను కూడా
వస్తామా?
తింటాం.
తింటామా?
తినండి. కొబ్బరి నూనె కొత్తిమీర పచ్చడి చేశాను. ఇప్పుడు పులిహోర మీకోసం పులిహోర చేస్తాను. ఇంకా బాక్సుల్లోకి ఇంకా మధ్యాహ్నం తింటాకేమో కొబ్బరి నూనె కొత్తిమీర పచ్చడి చేశాను అమ్మా. ఇంకా మధ్యాహ్నం వచ్చినంటే అన్నం తినండి అమ్మా, సరేనా? కూర నూనె చికెన్ కూర నూనె పులిహోర ఎలా ఉంది చెప్పండి.
బాగుంది.
ఎలా చూడండి, సరేనా? బాటిల్లో మంచిగా వేసుకున్నావా? అన్నీ కోసావా? తిన్నా పండు బాగుందా? తినండి, పేరు తినండి, టైం అయిపోయింది, ఏడున్నర కల్లా వెళ్ళిపోవాలి. మీరు తినేయండి స్పీడ్గా. ఇదిగో పాలు కూడా కాస్తాను మీకోసం.
Bye friends.